వీటిని స్పార్క్లింగ్ వైన్ అని అంటారు. వైన్, షాంపైన్ రెండింటి తయారీకి ద్రాక్ష ఉపయోగిస్తారు. కానీ ఒక తేడా ఉంది. ఫ్రాన్స్ లోని షాంపైన్ లో పండించే ద్రాక్షను షాంపైన్ కోసం ఉపయోగిస్తారు. ముఖ్యంగా దీని తయారీకి చార్డోనే, పినోట్ నోయిర్ అనే ద్రాక్ష రకాలను మాత్రమే వినియోగిస్తారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఏ రకమైన ద్రాక్షనైనా వైన్ తయారీకి ఉపయోగిస్తారు. ఈ ద్రాక్షను ప్రపంచంలోని అన్ని ప్రాంతాల్లో వైన్ తయారీకి ఉపయోగిస్తారు. కానీ షాంపైన్ నగరంలో తయారు చేసే వైన్ కు ఆ వెసులుబాటు లేదు. అంతేకాదు, వైన్, షాంపైన్ తయారు చేసే పద్ధతి కూడా భిన్నంగా ఉంటుంది. షాంపైన్ తయారు చేయడానికి ద్రాక్షను ఒక పెద్ద ట్యాంక్ లో ఉంచి కిణ్వ ప్రక్రియకు గురిచేస్తారు. ఈ ప్రక్రియను సీసాలో పునరావృతం చేస్తారు. దీన్ని 15 నెలలు అలాగే నిల్వ ఉంచుతారు. తర్వాత కొన్ని పదార్థాలను అందులో కలుపుతారు. ఆ తర్వాత మరికొన్ని నెలలు నిల్వ చేసిన తర్వాత దాన్ని అమ్ముతారు. వైన్ నిల్వ చేసి 3 సార్లు చల్లబరుస్తారు. తర్వాత ఈస్ట్, చక్కెర అందులో కలుపుతారు. షాంపైన్ తో పోలిస్తే వైన్ తీపిగా, ఫ్రూటీగా ఉంటుంది. డ్రై వైన్ తాగే వ్యక్తులు షాంపైన్ ఇష్టపడతారు. కానీ ద్రాక్షతో తయారు చేసినప్పటికీ ఏ రూపంలోనైనా ఆల్కహాల్ శరీరానికి హానికరమేనన్న విషయం గుర్తుపెట్టుకోవాలి.